Megastar Chiranjeevi title పాత్రలో నటించిన లేటెస్ట్ మూవీ waltair veerayya. రవితేజ కీలక పాత్రను పోషించారు. బాబీ కొల్లి దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై నవీన్ ఎర్నేని, యలమంచిలి రవిశంకర్ ఈ సినిమాను నిర్మించారు. సంక్రాంతి సందర్భంగా ఈ మూవీ జనవరి పదమూడున రిలీజ్ చేశారు. సినిమా సూపర్ హిట్ తెచ్చుకోవడమే కాకుండా కలెక్షన్ల పరంగా ప్రభంజనాన్ని క్రియేట్ చేసింది. ఇప్పుడు టీం అంతా ఈ సక్సెస్ ను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అందులో భాగంగా వాల్తేరు వీరయ్య వీర విహారం పేరుతో సక్సెస్ మీట్ ను నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన మేకర్స్ అధికారిక ప్రకటన చేశారు. జనవరి ఇరవై ఎనిమిదిన హనుమకొండలోని eight university arts and science college సుబేదారిలో waltair veerayya success celebrations జరగనున్నాయి. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ను ఆంధ్రప్రదేశ్ లోని వైజాగ్ సిటీలో నిర్వహించిన సంగతి తెలిసిందే. కాగా ఇప్పుడు విజయోత్సవాలను తెలంగాణలోని హనుమకొండలో కండక్ట్ చేయబోతున్నారు. మెగాస్టార్ చిరంజీవికి తెలంగాణలో మంచి ఫ్యాన్ బేస్ ఉన్న సంగతి తెలిసిందే. మరి హనుమకొండలో జరగబోతున్న waltair veerayya success meet ను మెగా అభిమానులు ఏ రేంజ్ లో సక్సెస్ చేస్తారో చూడాలి మరి.